ప్రియులారా, THE GOSPEL OF SALVATION YouTube channel fellowship ద్వారా ఈ యొక్క ఉదయకాల ప్రార్థన సహవాసానికి మీ అందరికి కూడా శుభాలతో మరి మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. చిన్న ప్రార్థనలో మనం ఈ యొక్క ప్రార్థన కూడికను ఆరంభిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీకు పాసం చేరుస్తున్నాం ప్రభా. నాయన, ఈ యొక్క సమయాన్ని ప్రభా మరి నీ సన్నిధిలో కొంత సమయం ప్రార్థనలో గడపడానికి మీరు మాకు సహాయం చేసి నీ యొక్క ఆత్మచేత బోధించి మమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించాల్సిందిగా వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం. యోహాను 16:13 మా జీవితాల్లో నెరవేర్చమని నీకే వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క సమయాన ప్రార్థన కొరకై మనకు వాక్య ధ్యానంగా మరి మత్తయి సువార్త మరి మనం చూసినట్లయితే మత్తయి సువార్త 47వ వచనం నుండి మరి మనం చూసినప్పుడు చూడండి ఇక్కడ ఏం రాయబడిందో. 47వ వచనం, అప్పుడు ఒకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడవలెనని వెలుపల నిలిచి ఉన్నారని ఆయనతో చెప్పెను. అందుకైన తనతో ఈ సంగతి చెప్పిన వారిని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులెవరు అని చెప్పి తన శిష్యుల వైపు చేయి చాపి, నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అనెను. చదవన లేఖన భాగము మన వినికిడిలో దేవుడు ఆశీర్వదించును గాక. చేత ప్రియమైనటువంటి దేవుని స్వరక్తము చేత సంపాదించబడిన సంగమా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీ సహోదరులు ఎవరు, నీ సహోదరి ఎవరు, నీ తండ్రి ఎవరు, నీ తల్లి ఎవరు, నువ్వు గుర్తుపట్టినావా అని దేవుడు ఈ దినాన మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? <clears throat> 50వ వచనంలో, పరలోకమందున్న నా తండ్రి చిత్త చొప్పున చేయువాడే మరి నా సహోదరుడు, నా సహోదరి, నా తల్లియు అని చెప్తా ఉన్నాడు. ఈ దినాన మరి నువ్వు ఆ సంగతిని గుర్తించావా? ఒకసారి ఆలోచించు. ఎవరైతే పరలోకమందున్నటువంటి మన తండ్రి చిత్తానుసారంగా ఎవరైతే మరి చేస్తారో, దాని చొప్పున జరిగిస్తారో వారే నిజమైన నీ సహోదరుడు, నీ సహోదరి, నీ తల్లి, నీ తండ్రి, సమస్తము కూడా. కాబట్టి దేవుడు మరి మనకొక క్రమం పెట్టాడు. క్రైస్తవులైనటువంటి మనకు ఒక క్రమాన్ని పెడుతూ వచ్చాడు. మనము ప్రతి ఉదయాన్నే వ్యక్తిగతంగా, మరి కుటుంబంగా, మరి సమాజంగా వాక్యము చదువుతూ ప్రార్థిస్తూ ఎల్లప్పుడూ మెలకువగా ఉండాలి అని చెబుతూ వచ్చాడు. ఎల్లప్పుడూ మెలకువగా ఉండాలి అని చెప్తూ వచ్చాడు. ఈ దినాన మరి వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబంగా కావచ్చు, సమాజంగా, సంఘంగా కావచ్చు, ఎవరైతే వాక్యము చదువుతూ ప్రార్థిస్తున్నారో వారే నీ సహోదరుడు, నీ సహోదరి, నీ తల్లి, నీ తండ్రి, నీకు సమస్తము వాళ్ళే. అంతేకాకుండా మరి ఎవరైతే ప్రపంచము నలుదిక్కుల్లో మరి ఆయన రక్తము చేత కడగబడి ఆయన కడతానన్నటువంటి సంఘంలో అంగములుగా చేయబడడానికి ఎవరైతే సిద్ధపడుతున్నారో వారు ప్రపంచంలో ఎక్కడున్నా సరే, వారు నీతో ఫిజికల్గా కాంటాక్ట్స్ ఉన్నా లేకపోయినా సరే, వారే నీ సహోదరుడు, సహోదరి, తల్లి, తండ్రి, సమస్తము కూడా. అదే ఇక్కడ దేవుడు చాలా స్పష్టంగా నీకు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఈ దినాన అలాంటి సహోదరులుగా, అలాంటి సహోదరులుగా, అలాంటి మరి తల్లులుగా, తండ్రులుగా మనము ఈ ఉదయకాల సమయంలో మరి ప్రార్థన కూడికను మనము కలిగి ఉంటాం. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ దినాన మరి వాక్య ధ్యానము, నీ సహోదరి ఎవరు, నీ సహోదరుడు ఎవరు, మరి ఎవరితో నువ్వు కలిసి సహవాసం ఉంటున్నావు, అది గుర్తెరిగి మనము నిజమైనటువంటి ప్రార్థన చేసేవాళ్ళుగా, నిజమైనటువంటి ప్రార్థన సహవాసాన్ని కలిగి ఉండేవాళ్ళుగా, నిజమైన ప్రార్థనా వీరులతో, ప్రార్థనా పరులతో మనం సహవాసం కలిగి ఉండేలా దేవుడు ఒక చిత్తాన్ని పెట్టాడు. పరలోకమందున్న నా తండ్రి చిత్తం ఎవడు చేస్తున్నాడు అంటున్నాడు. ఎవడు చేస్తున్నాడు? వెతుకు వాళ్ళని, వాళ్ళే నీ సహోదరులు, నీ సహోదరి, నీ తల్లి, నీ తండ్రి, నీకు సమస్తము కూడా. కాబట్టి వాళ్ళని వెతికి వాళ్ళతో సహవాసం ఉండు. వాళ్ళే నీకు నిజమైన సహోదరుడు, సహోదరి, తల్లి, తండ్రి, సమస్తము అని ఈ దినాన యేసుక్రీస్తు ప్రభు స్వయంగా తన మాటలతో చెప్తున్నాడు. ఎందుకో తెలుసా? తనకు జన్మనిచ్చిన తల్లి, తనతో పాటు కలిసి జన్మించినటువంటి సహోదరులు ఆయనను కలవడానికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు నిర్మొహమాటంగా వాళ్ళ ముఖం మీద కొట్టినట్టుగా తన శిష్యుల వైపు చేయి చూపి, వీళ్ళు నా సహోదరులు, నా సహోదరి, నా తల్లి అని చెప్తూ వచ్చాడు. అంటే మీరు కాదు, ఎందుకంటే మీకు వ్యక్తిగతంగా వాక్యము చదివే, ప్రార్థన చేసే అలవాటు లేదు. కుటుంబంగా ప్రార్థన చేసే, వాక్యం చదివే అలవాటు లేదు. సంఘంగా వాక్యము చదివే, ప్రార్థన చేసే అలవాటు లేదు. ఈ అలవాట్లు లేని మీరు నాకు జన్మనిచ్చిన, నాతో పాటు సహపాఠి సహోదరులుగా జన్మించిన మీరు నాకు సహోదరులు కాదు. మీరు నా తల్లి కాదు, మీ నా తండ్రి కాదు, ఎవరు కాదు. మీరు ఎవరో తెలుసా? పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున నాతో పాటు కలిసి వాక్యం చదువుతూ, ప్రార్థిస్తూ, దేవుని ప్రకటిస్తున్న వీళ్ళు నా సహోదరుడు, సహోదరి, నా తల్లి, నా తండ్రి అని ఆయన నిర్ధారిస్తూ వచ్చాడు, నిర్ధారిస్తూ వచ్చాడు. కాబట్టి ఈ దినాన నువ్వు నీ సహోదరి ఎవరో గుర్తుపట్టినావా? నీ సహోదరి ఎవరో గుర్తుపట్టినావా? నీ తల్లి ఎవరో గుర్తుపట్టినావా? నీ తండ్రి ఎవరో గుర్తుపట్టినావా? ఈరోజు పరలోకమందున్న నీ తండ్రి చిత్త ప్రకారంగా చేసేవాడే నీ సహోదరుడు, నీ సహోదరి, నీ తల్లి, నీ తండ్రి, నీకు సమస్తం కూడా. కాబట్టి ఈ దినాన ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అలాంటి సహోదరుని నువ్వు గుర్తుపట్టినావా? అలాంటి సహోదరిని నువ్వు గుర్తుపట్టినావా? అలాంటి తల్లిని నువ్వు గుర్తుపట్టినావా? అలాంటి తండ్రిని నువ్వు గుర్తుపట్టినావా? గుర్తుపట్టు, గుర్తుపట్టు. ప్రపంచంలో ఎక్కడున్నా సరే నీతో మరి భౌతికంగా, నీతో భౌతికంగా సంబంధం ఉన్నా లేకపోయినా, ప్రపంచం నలుదిక్కుల్లో ఎక్కడున్నా సరే, ఎక్కడున్నా సరే పరలోకమందున్న నీ తండ్రి చిత్త ప్రకారంగా చేస్తున్నాడా? వ్యక్తిగతంగా వాక్యం చదివి ప్రార్థన చేస్తున్నాడా? కుటుంబంగా ప్రార్థన చేసుకుని వాక్యం చదువుతున్నాడా? సమాజంగా వాక్యం చదువుతున్నారా? ప్రార్థన చేస్తున్నారా? వెతుకు, వెతికి గుర్తించి వాళ్ళతో సహవాసం ఉండు, వాళ్ళతో సహవాసం ఉండు. వాళ్ళే నిజమైన మరి నీకు తల్లి, తండ్రి, సహోదరుడు ఏమైనా సరే సమస్తం. కాబట్టి వీరు ఒకనాడు నేను కడతానన్నటువంటి సంఘములో హంగాలుగా, రాళ్ళుగా అమర్చబడే వాళ్ళు.
అని దేవుడి దినాన ఉదయకాల సమయంలో నీకు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి అలాంటి సహోదరులుగా, అలాంటి సహోదరులుగా, అలాంటి తండ్రులుగా, తల్లులుగా మనము ప్రపంచ నలుదిక్కుల్లో ఎక్కడున్నా సరే మనము సమాజంగా కూడి దేవుని సన్నిధిలో ప్రార్థించబద్ధులమై ఉన్నాం. దేవుని చిత్తాన్ని నెరవేర్చబద్ధులమై ఉన్నాం. యోహాను పత్రికలో యోహాను చెప్తాడు, మన సహోదరుల కోసం ప్రాణము పెట్ట బద్ధులమై ఉన్నాము కదా అంటున్నాడు. ప్రాణాలు పెట్టేది చాలా దూరం. ప్రాణాలు పెట్టకున్న సహోదరుడా, ప్రాణాలు ఏనవసరం లేదు, నువ్వు ప్రాణాలు పెట్టనవసరం లేదు. నువ్వు కేవలము నిజమైన పరలోకపు నీ తండ్రి చిత్త చొప్పున ఎవరైతే జరిగిస్తున్నారో వాళ్ళని కనుగొని వాళ్ళతో ప్రార్థన చేయి చాలు. నువ్వు వాళ్ళతో ప్రార్థన చేయి. నువ్వు ప్రాణాలు అర్పించేంత అవసరం లేదు. నువ్వు ఖాళీ వాళ్ళని గుర్తించి ప్రపంచ నలుదిక్కుల్లో ఎక్కడన్నా సరే అలాంటి వాళ్ళని గుర్తించి నువ్వు వాళ్ళతో ఈ ప్రార్థన సహవాసాన్ని కలిగి ఉండి పరలోకమందున్న నీ తండ్రి చిత్తాన్ని జరిగించు చాలు. దేవుడి దినాన ఉదయకాల సమయంలో నీ నుండి అదే కోరుతున్నాడు, అదే కోరుతున్నాడు. అలాంటి జీవితాన్ని, అలాంటి సహోదరులతో, అలాంటి సహోదరులతో, అలాంటి తల్లులతో, అలాంటి తండ్రులతో నువ్వు ప్రార్థన, వాక్యము, మరి సహవాసాన్ని కలిగి ఉంటావా? కలిగి ఉండి దేవుని చిత్తాన్ని నెరవేరుస్తావా? అలాంటి వారిగా ఉండడానికి దేవుడు మనకి సహాయం చేయను గాక. ఈ యొక్క సమయాన మరి ప్రార్థన కొరకై మీ కొరకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తూ వచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు ప్రపంచ నలుదిక్కుల్లో ఎక్కడున్నా సరే మీరు ఆ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా లైవ్లో జాయిన్ అయ్యి కొంతసేపు దేవుడిచ్చిన భారం కొలది మరి వాక్యాన్ని ఆధారం చేసుకొని ప్రార్థించాల్సిందిగా మనవి చేస్తున్నాను. దేవుడు అలాంటి కృపను దేవుడు మనకి దయచేయను గాక. దయచేసి ప్రార్థనా సమయము డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తూ వచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు ఈ లైవ్లో జాయిన్ అయ్యి వాక్యాన్ని ఆధారం చేసుకొని కొంత సమయం ప్రార్థనలో గడపాల్సిందిగా మనవి చేస్తున్నాం.
దయచేసి ప్రార్థనా సమయం డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ ద్వారా మీరు లైవ్లో జాయిన్ అయ్యి మరి కొంతసేపు ప్రార్థనా సమయాన్ని మనం కలిగి ఉంటాం. దేవుడిచ్చినటువంటి తలంపులతో ఉంటాం. కాబట్టి డిస్క్రిప్షన్ అంటే మీకు అర్థం కాకపోతే మరి టైటిల్ కింద మీరు మోర్ అన్న ఆప్షన్ని క్లిక్ చేస్తే మరి డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. అందులో బ్లూ లింక్ మీరు క్లిక్ చేస్తే మీరు ఈ లైవ్లో జాయిన్ అని వస్తుంది. దాన్ని మీరు క్లిక్ చేయగానే మీరు లైవ్లోకి వస్తారు. ఆ విధంగా మీరు దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుని మరి కొంత సమయం ప్రార్థించేవారుగా ఉంటాం. దేవుడు ఈ సమయాన్ని చెప్తా ఉన్నాడు, నీ సహోదరి, నిజమైన నీ సహోదరి ఎవరు, నీ సహోదరుడు ఎవరు, నీ తల్లి ఎవరు, నీ తండ్రి ఎవరు అంటే చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. మత్తయి 12:50లో పరలోకమందున్న నా తండ్రి చిత్తమున చేయువాడే అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఆ చిత్తాన్ని నెరవేర్చేటువంటి వారితో నువ్వు ప్రపంచంలో మరి ఎక్కడున్నా సరే ఆ చిత్తాన్ని నెరవేర్చే వారిని వెతికి వెంటాడి వాళ్ళతో నువ్వు ఈ ప్రార్థన సహవాసాన్ని కలిగి ఉండు. అప్పుడే నువ్వు ఆయన కడతానన్నటువంటి ఆ సంఘంలో నిజమైన అంగముగా నువ్వు, నిజమైన సజీవమైన రాయిగా నువ్వు అమర్చబడతావు. మహాపరిశుద్ధుడా తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీకు పాసం చేరుస్తున్నాం ప్రభా. నాయన మరి ఇంతవరకు నీ ఆత్మ ద్వారా ప్రభా మరి మా యొక్క నిజమైన సహోదరులు ఎవరు, సహోదరులు ఎవరు, తల్లి ఎవరు, తండ్రి ఎవరు, మేము గుర్తించడానికి నువ్వు ఒక ప్రభా మరి నిబంధనను పెడుతూ వచ్చావు. ఎవరైతే పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున జరిగిస్తారో వారే నిజమైన నీ సహోదరుడు, నీ సహోదరి, నీ తల్లి, నీ తండ్రియు అని మీరు సెలవిస్తూ వచ్చారు. ప్రపంచ నలుదిక్కుల్లో ఎక్కడున్నా సరే ఈ చిత్తాన్ని, పరలోకమందున్న ఈ చిత్తాన్ని జరిగించేవాడే నిజమైన నీ సహోదరుడు, నీ సహోదరి. అలాంటి వాళ్ళని నువ్వు వెతికినావా? అలాంటి వాళ్ళని నువ్వు వెతికావా? అలాంటి వారితో నువ్వు ప్రార్థనా సహవాసాన్ని నువ్వు కలిగి ఉన్నావా? వెతుకు, అలాంటి వారిని వెతికి అలాంటి వారితో నువ్వు ప్రార్థనా సహవాసాన్ని కలిగి ఉండు. వారే నీ నిజమైన సహోదరులు, వారే నీ నిజమైన మరి సహోదరులు, వారే నీ నిజమైన తల్లి, తండ్రి అని మీరు ఎంతో స్పష్టంగా చెప్తూ వచ్చారు. నీకు జన్మనిచ్చిన నీ తల్లిని, నీతో పాటు కలిసి జన్మించినటువంటి వారిని, వారి ముఖం మీదనే నువ్వు నాయన చాలా స్పష్టంగా చెప్తూ వచ్చావు. వీరు కాదు నా తల్లి, నా తండ్రి, నా సహోదరి, నా సహోదరులు. నాతో పాటు కలిసి దేవుని చిత్తాన్ని జరిగిస్తున్న ఈ నా శిశువులు నా నిజమైన తల్లి, తండ్రి, సహోదరి, సహోదరుడు అని నాయన నువ్వు చెప్పినటువంటి మాట నీ దినాన మేము జ్ఞాపకం ఉంచుకొని, అలాంటి వాళ్ళని మేము ప్రపంచంలో ఎక్కడున్నా సరే అలాంటి వాళ్ళని మేము వెతికి వెంటాడి అలాంటి నిజమైన సహోదరులతో, అలాంటి నిజమైన సహోదరులతో, అలాంటి నిజమైన తల్లులతో, తండ్రులతో మేము సహవాసం చేయడానికి మీరు సహాయం చేయండి. మేము ఫిజికల్గా తండ్రి నైనా మరి సంబంధం ఉన్న లేకపోయినా ప్రపంచ నలుదిక్కుల్లో మేము ఎక్కడున్నా కూడా నైనా ఈ విధంగా కలుసుకొని నీ ప్రేమలో మేము వేరు పారి తండ్రి నైనా నీ రాజ్యాన్ని, నీ నీతిని వెతికేటువంటి పరలోకమందున్న నీ చిత్తాన్ని నెరవేర్చి మేమంతా కూడా నీకు బిడ్డలుగా, కుమారులుగా, కుమార్తెలుగా మేము ఈ లోకంలో నిజమైన మరి క్రీస్తు బిడ్డలుగా మేము జీవించడానికి మీరే సహాయం చేయండి, కృప చూపించండి. తద్వారా ఒకానొక దినాన నువ్వు కడతానన్నటువంటి ఆ యొక్క సంఘంలో నిజమైన అంగాలుగా, సజీవమైన రాళ్ళుగా మేము అమర్చబడడానికి మీరే సహాయం చేయండి. నీకే వందనాలు. విత్తబడిన వాక్యాన్ని మీరే నీరు కట్టి ఫలించండి. నీకు సామాన్య ప్రభావ మరి మా యొక్క పహాడి షరీఫ్లో ఉన్నటువంటి స్థానిక సంఘాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆ సంఘంలో జరిగే ప్రతి పరిచర్యను ఆశీర్వదించండి. వందనా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అంతేకాకుండా ఆ సంఘంలో నీ దాసుడు ప్రభా మరి కుటుంబంగా చేయించినటువంటి సేవ పరిచర్యను ఆశీర్వదించండి, దీవించండి, ఫలింపచేయండి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సహపాఠి మరి పరిచారకులను కూడా మీరే ఆశీర్వదించండి, సహాయం చేయండి, నీ కృపను అనుగ్రహించండి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆ విధంగా ప్రభా మరి నువ్వు కడతానన్నటువంటి ఆ యొక్క నిజమైన సంఘంలో మరి అంగాలుగా మేమంతా కూడా చేయబడడానికి మీరు కృప చూపించండి, సహాయం చేయండి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆ విధంగా తండ్రి ఈ ప్రపంచంలో మరి అలాగున ఎన్నో సహవాసాలను, సంఘాలను మరి కట్టుకుంటూ మరి వారు సంఘాలుగా జీవిస్తున్నటువంటి ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకుని, ప్రతి సేవకుల యొక్క కుటుంబాలను, విశ్వాసులందరినీ కూడా, పరిశుద్ధులందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. వారంతా కూడా ఒకానొక రోజు నువ్వు కడతానన్నటువంటి యొక్క నిజమైన సంఘంలో అంగాలుగా, సజీవమైన రాళ్ళుగా వాళ్ళు చేర్చబడడానికి మీరే వారిని సిద్ధపరచండి, కృప చూపించండి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆ విధంగా తండ్రి మరి ఈ లోకంలో ఎవరైతే ప్రభా మరి నీ రక్తంలో కడగబడి నీ బిడ్డలుగా చేయబడ్డారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క వాక్యం చేత, నీ యొక్క ఆత్మ చేత, నీ యొక్క ఆత్మను ఆధారం చేసుకుని తండ్రి అయినా నీ యొక్క ఆత్మ చేత బోధింపబడి సమస్తము తెలియజేయబడి సర్వసత్యంలోనికి నడిపించబడడానికి మీరు కృప చూపించండి, సహాయం చేయండి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అంతేకాకుండా ప్రభా మరి ప్రపంచంలో ఇంకా ఎవరైతే నిన్ను రక్షకుడిగా, దేవుడిగా నాయన తెలుసుకోలేదో వారు నీ చిత్తంలో వాళ్ళు నిన్ను గుర్తెరగడానికి మీరు కృప చూపించండి, సహాయం చేయండి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఆ విధంగా ప్రభా మరి అందరూ అన్ని చోట్ల మారుమనసు పొందాలి అన్నటువంటి నీ వాక్యము, నీ సజీవమైన వాక్యము నెరవేర్చబడడానికి సహాయం చేయండి. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వాళ్ళు కొందరే అన్నటువంటి మాట మరి నిరర్ధకమవునట్లుగా సమస్త జనులు రక్షింపబడి పరలోక రాజ్యానికి వారసులు అగునట్లుగా ఆయన ఆ వాక్యము అందరూ అన్ని చోట్ల మారు మనసు పొందాలి అన్నటువంటి వాక్యము నెరవేర్చబడినట్లుగా మీరే కృప చూపించండి, సహాయం చేయండి. నీకే వందనం చెల్లిస్తూ కేవలం శత్రువుకు, శత్రు సంబంధులకు, ఆ శత్రు సమూహానికి సిద్ధపరచబడినటువంటి ఆ యొక్క నిత్య నరకములోనికి ఏ మానవుడు వెళ్లకుండా మీరే సహాయం చేయండి, కృప చూపించండి. నీకే వందనం చెల్లిస్తే ఈ విధంగా నన్ను, నా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి, కృప చూపించండి. నా కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా ప్రభా మరి అందరూ కూడా నాయన పరలోకమందున నీ తండ్రి నీ చిత్త ప్రకారంగా నీ చిత్తం చొప్పున జరిగించి నాయన మరి నిజమైన సహోదరులుగా, నిజమైన తల్లుగా, తండ్రులుగా మా కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా మేమంతా కూడా ఉండడానికి మీరు కృప చూపించండి, సహాయం చేయండి.
నీకే వందనం చెల్లిస్తుగా మా యొక్క కుటుంబాన్ని ప్రభా మరి నీ కొరకు జీవించే కుటుంబంగా, నీ కొరకు ప్రార్థించే కుటుంబంగా, నీ కొరకు ప్రకటించే కుటుంబంగా నాయనా అలాంటి కుటుంబంగా మేము ఉండడానికి మీరు కృప చూపించండి, సహాయం చేయండి, మీరే సిద్ధపరచండి. అంతేకాకుండా ఈ పరిచర్య ఆశీర్వదించండి. ఈ పరిచర్యలో పాలు పొందుతున్నటువంటి ప్రతి సహోదరిని, ప్రతి సహోదరుని పరలోకమందున్న నీ చిత్తం చొప్పున జరిగిస్తున్నటువంటి నా సహోదరులను, నా సహోదరులు అందరినీ కూడా, వారి కుటుంబాలను, వారి స్థానిక సంఘాలను, వారు చేస్తున్నటువంటి ఆ పరిచర్యలన్నింటినీ కూడా ప్రభా మరి మీరే ఆశీర్వదించాల్సిందిగా వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం ప్రభా, సహాయం చేయండి. నీకే వందనం చెల్లిస్తూ ఆ విధంగా ప్రభా మరి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు వరుసన మరి దీవించండి. ఇంకా అనేకులు ప్రభా మరి రానున్న దినాల్లో మరి నాయన ఈ పరిచర్యలో ప్రభా మరి క్రీస్తు యేసు రక్తంలో కడగబడిన వారుగా, నిజమైన సంఘముగా ప్రపంచం నలుదిక్కుల్లో ఎక్కడున్నా సరే నైనా మరి ఈ పరిచర్యలో ప్రభా మరి భౌతికంగా మరి సంబంధం ఉన్నా లేకపోయినా పరలోకమందున నీ చిత్తాన్ని నెరవేర్చే వారిగా, నిజమైన సహోదరులుగా, సహోదరులుగా, తల్లులుగా, తండ్రులుగా మేము ఈ సహవాసంలో తండ్రినైనా మేము ఎదగడానికి మీరే కృప చూపించండి, సహాయం చేయండి. నీకే వందనం చెల్లిస్తూ శత్రు కార్యాలను లయపరుస్తూ ప్రభా మరి ఈ విధంగా అనుదిన ప్రార్థన ఈ సహవాసాన్ని ప్రభా మరి మీరే ఆశీర్వదించి నానాటికి అభివృద్ధి చేసి మీరే విస్తరింపు చేస్తారన్నటువంటి నమ్మకంతో ప్రభా మరి ఈ పరిచర్యని జరిగిస్తున్నటువంటి నిస్పయకులైన నాకు కూడా ప్రభా మరి సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా, కృప చూపించండి. నా యొక్క కుటుంబ బాధ్యతలు, వ్యక్తిగత మరి బాధ్యతలు ప్రభా మరి ఉద్యోగ బాధ్యతలు, ఈ విధంగా ఈ పరిచర్య బాధ్యతలో ప్రభా మరి నువ్వు కడతానన్నటువంటి ఆ సంఘము కొరకు నాయన మరి నువ్వు సెలవిస్తూ వచ్చావు. నేను మనుషులను పట్టు జాలరిగా చేస్తాను అని సెలవిచ్చావు. ఆ వాగ్దానాన్ని ప్రభా మరి పట్టుకొని ప్రార్థిస్తుండగా తండ్రి నాయన నువ్వే నాకు సహాయం చేయి. మనుషులను నీ కొరకు మనుషులను పట్టే జాలరిగా నన్ను సిద్ధపరచమని నాయన పరలోకమందున తండ్రి నీ చిత్తం చొప్పున నేను కూడా జరిగించడానికి నువ్వే నాకు సహాయం చేయమని వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం. కృప చూపించు. ఆ విధంగా మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచమని నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకోవచ్చు. యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మనలో కార్యసాధకమగు తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటే నువ్వు ఊహించు వాటన్నిటికంటే నువ్వు అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో ఇప్పుడును యుగములకు పూర్వమును సర్వయుగములందును మహిమ కలుగును గాక. ఆమేన్. Thank you, thank you for watching. God bless you all. ప్రియులారా, ప్రతిరోజు జరిగేటువంటి యొక్క ప్రార్థన మరి సహవాసంలో ప్రపంచం నలుదిక్కుల్లో మీరు ఎక్కడున్నా సరే పాలు పొందండి. పాలు పొంది పరలోకమందున్నటువంటి మన తండ్రి చిత్తాన్ని జరిగించి నిజమైన సహోదరుని, నిజమైన సహోదరిని, నిజమైన తల్లిని, తండ్రిని ఈ ప్రపంచానికి చాటి చెప్పండి. అలాంటి కృపను మనందరికీ దేవుడు దయచేయను గాక. God bless you all. దేవుడు మిమ్మను దీవించును గాక.